నిజం, ఇది ఘోరం. ఇగో నయీం ఇంటికి పొన్నం పోయిండట. పొన్నం మాయ మేయర్ గారు పోయిర్రు. ఇది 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 మీరు ఎప్పుడన్నా చూసిల్లా? ఒక మంత్రి నేరుగా నయీం ఇంటికి పోయిండట. నేరుగా నయీం ఇంటికి పోయిందంటే కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఏంది, కాంగ్రెస్ పార్టీ నీతి ఏంది, కాంగ్రెస్ పార్టీ కథ ఏందో మీకు అర్థం కావాలి. ఇక్కడనే కాంగ్రెస్ పార్టీ కథ ఏందో ఇక్కడనే అర్థం కావాలి. నేను చెప్తున్నా కదా, ఇక్కడ ఏం జరుగుతున్నది ఏం కథ అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలుసు. కానీ వాస్తవాలు తెలుసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఎవనిదిరా కుట్ర అంటే ఎవంది కుట్ర వాడే చెప్పాలి. ఎవడో వాడు కుట్ర చేస్తున్నాడు, ఎవడో ఏం కథ కావాలని కుట్రపూరితంగా ఇక్కడ ఇరికించే ప్రయత్నం తప్ప ఏమీ లేదండి, ఏం లేదు ఇక్కడ. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలుసు. ఇక చూడు, ధాన్యం కొనాలని రైతుల రాస్తారోకో ఇది కనబడది మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మన ప్రభుత్వానికి, మన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇది కనబడది. నిర్మల్ జిల్లా కుంటాల మండలం అర్లి క్రాస్ రోడ్ వద్ద ధాన్యం కొనుగోళ్లలో జాప్యాన్ని నిరసిస్తూ గురువారం రైతులు రాస్తారోకో నిర్వహించారు. నిర్మల్ భైంసా రహదారిపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. 2 గంటల పాటు రోడ్డుపై కూర్చొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దేనికోసం? ఆరుగాలం పండించిన పంట మద్దతు ధర అడగలే, సంచులు ఏమని అడగలే, దానికి సంబంధించి వాళ్ళకు పూర్తి స్థాయిలో పంట ఆరబెట్టుకోవడానికి భూములు అడగలే. ఆరుగాలం కష్టపడ్డాం, మా రక్తాన్ని చెమట చుక్కలా మార్చినాం. కేవలం మేము అడిగేది ఏంటి అంటే దాన్ని కొనండి. ఏడు అమ్ముకోవాలని అర్థం కాదు, ప్రైవేట్ ఏడో మోసం చేస్తున్నాడు, కనీసం మీరు కొనమని అడుగుతున్నారు. ఇక చూడు, రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు? ఇయ్యరు. రైతు భరోసా ఎట్లా ఇస్తారు? మంత్రి జూపల్లిని ప్రశ్నిస్తున్న రైతు, సమాధానం దాటవేస్తున్న మంత్రి. రుణమాఫీ చేసేదుందా? మానుకోట ఎమ్మెల్యేను నిలదీసిన మహిళా రైతు. రామన్నగూడెంలో కొనుగోలు కేంద్రం ప్రారంభంలో. డిచ్పల్లి మండలం ఏది మెట్రాజుపల్లిలో రైతు భరోసా ఎప్పుడు ఇస్తారని ప్రశ్నించిన రైతు పవన్తో మాట్లాడుతున్న మంత్రి జూపల్లి కృష్ణారావు అంటూ చెప్పిన పరిస్థితి. ఇక వీళ్ళది ఏముంటుందండి, వీళ్ళు మామ వీళ్ళు ఏం చేయలేరు. నేను చెప్తున్నా కదా, రైతు భరోసా అయ్యరు, రైతు రుణమాఫీ చేయరు, రైతులకు రక్షణ లేదు, రైతుల భూములకు రక్షణ లేదు, రైతులకు 24 గంటల కరెంట్ రాదు, రైతులకు నీళ్ళు ఇయ్యరు, రైతులకు సకాలంలో ఏమీ చేయలేరు. ఒక దద్దమ్మ పాలన కాంగ్రెస్ పాలన. ఏం పాలన అండి? కాంగ్రెస్ పాలన అంటే దద్దమ్మ పాలన. మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈ దద్దమ్మలకి ఏం సర్కారు శాత ఏం శాత కాదు ఇక్కడ. నేను చెప్తున్నా కదా, ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాల్సిన విషయం ఏంటంటే ఇది విషయం. ఇక దీనితో పాటుగా ఇంకొక విషయం కూడా తెలవాలి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏం చేయాలి? What BRS party